అందరికీ నమస్కారం. నేను doctor Rajani Priyadarshini, fertility expert, Rajani fertility centre, Rene hospital, Karimnagar. అందరికీ నమస్కారం. ప్రతి ఏటా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉచిత ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఫిఫ్త్ టైం. ఈసారి కూడా ప్రతి ఏటా లాగానే ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ఫర్టిలిటీ క్యాంపులో free consultation, free scanning, free counselling, అంటే వారి ఏదైనా రిపోర్ట్స్ ఉంటే చర్చించడం జరుగుతుంది. లేదంటే కపుల్ ఎవాల్యుయేషన్ టెస్ట్ల పైన ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి వారి రిపోర్ట్స్ని ఆధారంగా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వారికి ఏ ట్రీట్మెంట్ ఇస్తే పిల్లలు అవుతారు ఏంటన్నది వారి వారి గల రిపోర్ట్స్. అంటే ఎగ్జాంపుల్ వారికి చాలా లేట్ ఏజ్ అనుకోండి, అంటే క్రాసింగ్ థర్టీ ఫైవ్ అట్లా ఉంటే వారికి ఏదైనా ఐవీఎఫ్ సజెషన్ సజెస్ట్ చేయడము, లేదు యంగ్ ఏజ్ ఉన్నారు, twenty two, twenty four, twenty five అట్లా ఉన్నారంటే చిన్న చిన్న సింపుల్ మెథడ్స్ని అడ్వైస్ చేయడము, లేదంటే వీర్య కణాలు చాలా తక్కువగా ఉన్నాయి అంటే వారికి ఇక్సీ విధానం ఐవీఎఫ్ సజెస్ట్ చేయడం, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా వారి గల ఏదైతే వాళ్ళ age and ovarian reserve, semen analysis ఇలాంటివి క్రైటీరియాని బట్టి వారికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో ఒకవేళ వారికి ఐవీఎఫ్ఏ నిర్వహించాల్సి వస్తే వారికి డిస్కౌంట్ పైన ఎవ్రీ ప్రతి ఏటా కూడా ఆ ఇయర్లో ఉండే మెడిసిన్స్, మీడియా, ఆ ప్యాకేజ్ పైన అవి క్యాలి క్యాలిక్యులేట్ చేసి దానిపైన డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏటా ఎప్పుడు తీసుకునే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అంటే నైంటీ థౌజండ్స్కి టోటల్ మెడిసిన్ ప్యాకేజ్ తీసుకుంటాము. నైంటీ థౌజండ్ ప్రొసీజర్ ఛార్జెస్ అంటే I C S I, ovum pickup, I C S I, freezing, thawing, embryo transfer ఇలాంటి ప్రొసీజర్ ఛార్జెస్ నైంటీ థౌజండ్ అంటే టోటల్గా వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ తీసుకునే క్రమంలో ఇప్పుడు కేవలం ఈ ఫిబ్రవరి నెలలో వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి మాత్రమే చేయడం జరుగుతుంది. అంటే అరౌండ్ థర్టీ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం. సో ఇలాంటి సదవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇదే కాకుండా ఒక పది మంది కపుల్కి ఏదైతే ఐవీఎఫ్లో నమోదు చేసుకున్న వారు ఒక లక్కీ డ్రా కూపన్ వేసుకుంటారు. మార్చ్ ఎయిత్ ఉమెన్స్ డే రోజు ఆ లక్కీ డ్రా ద్వారా ఒక పది మంది జతలని ఎంపిక చేస్తాము. అందరి సమక్షంలో ఓపెన్ అంటే అందరికీ కనప కనపడే విధంగా యూట్యూబ్లో కూడా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అందరి సమక్షంలో ఒక పది మంది పేద దంపతులకి ఫ్రీ ఐవీఎఫ్ అంటే అందులో లక్కీ డ్రా విన్నర్స్కి ఎలాంటి ఖర్చు అంటే ఈవెన్ మెడిసిన్స్ కానీ ప్రొసీజర్ ఛార్జీలు కానీ అంటే దాదాపు వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, ఇంకా వేరే వేరే ఏదైతే అంటే దాదాపు టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అయ్యే ఖర్చుని ఒక పది మంది జతలకి అంటే దాదాపు ఒక ట్వంటీ ల్యాక్స్ వర్త్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది దంపతులు ఈ ఐవీఎఫ్ విధానము చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. సో అంటే ఈ ఇంజెక్షన్స్ కానివ్వండి, తర్వాత ప్రొసీజర్ ఛార్జీలు కానివ్వండి, వారికి ఈ అమౌంట్ కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే పాపం వెనుదిరిగిపోతూ ఉంటారు. అంటే ఈ ఖర్చు మేము చేసుకోలేము, మా వల్ల కాదు అని చాలామంది వెనుదిరిగిపోతూ ఉంటారు. సో అలాంటి జతలకి, అలాంటి దంపతులకి మా వంతు సాయంగా ఒక పది మందికి ప్రతి ఏటా ఒక సేవ అంటే ఒక సర్వీస్ చేయాలని నిర్ణయించాము. ఇది ఐదవసారి. ఈసారి కూడా ఒక పది మంది జతలకి ఫ్రీ ఫర్టి ఫ్రీగా ఐవీఎఫ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మీ అందరికీ నా విజ్ఞప్తి. ఇట్లు డాక్టర్ రజనీ ప్రియదర్శిని.
మేడం, ఇక్కడికి మీ హాస్పిటల్కి ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు పేషెంట్స్?
కరీంనగర్ పరిసర ప్రాంతాలే కాకుండా ఇంకా ఆంధ్ర నుంచి చాలామంది, ఇప్పుడు కనుక మనకు బయట చూసినట్టయితే సగం మంది, అందులో ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఖచ్చితంగా ఆంధ్ర నుంచి ఉంటారు. ఆంధ్ర నుంచే కాకుండా ఇంకా వేరే స్టేట్, కర్ణాటక బార్డర్ మన ఇది, తర్వాత మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది ఉంటారు.
సో వచ్చిన వాళ్ళకి అకామిడేషన్ మీరు ఫ్రీగా ఇస్తారా? లేదంటే వాళ్ళే చూ
గెస్ట్ హౌస్ అంటే ఒక ఫ్రీ గెస్ట్ హౌస్ ఉంటుంది. అందులో దాదాపు ఒక టెన్ కపుల్ వరకు ఉండొచ్చు. అంటే ఒక టెన్ బెడ్స్ ఉంటాయి. ఫ్రీగా వాళ్ళకు అంటే కూర్చొని కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు, వాష్రూమ్స్ అట్లాంటివి అవకాశాలు. అంటే ఒకవేళ వారు రాత్రి కనుక రీచ్ అయినట్టయితే మార్నింగ్ వరకు రిలాక్స్ అవ్వచ్చు, వారు పడుకోవచ్చు, తర్వాత మార్నింగ్ వచ్చి ఓపీ చూసుకోవచ్చు. లేదంటే కూడా ఒకవేళ ట్రీట్మెంట్ వారికి ఏదైతే ఐవీఎఫ్ విధానం కనుక ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా లెవెన్ డేస్ ఇంజెక్షన్స్ ప్రోటోకాల్స్ ఉంటాయి. లెవెన్ డేస్ కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటివి అక్కడి నుంచి వారు దూర ప్రదేశం నుంచి వచ్చి రావడం వీలవ్వదు కాబట్టి ఇక్కడ ఉండడానికి ఫ్రీ వసతి ఉంటుంది. వారికి ఇంకా కొంచెం కొంత కొంతమంది కప్పులు అందరూ కలిసి ఉండరు కాబట్టి వారికి పెయిడ్ గెస్ట్ హౌస్ కూడా ఉంటాయి. సో ఈ ఉచిత క్యాంపులో మాత్రం దాదాపు అందరికీ ఫ్రీగా అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ లెవెన్ డేస్ కూడా.
సో ప్రతి సంవత్సరం ఒక పది మంది జంటలకు మీరు ఫ్రీగా ఇస్తున్నారా?
Yeah, year.
so every year అంటే ఏ రోజు నాడు అది ఆహ్, అంటే దాన్ని ఎట్లా ఎంపిక చేస్తారు?
సో ఇప్పుడు ఈ ఐవీఎఫ్ విధానంకి ఎవరైతే మీకు ఐవీఎఫ్ విధానం అని డిసైడ్ చేస్తాం కదా, వారు అందులో కూపన్ వేసుకుంటారు. లక్కీ డ్రా కూపన్ అని ఒక బాక్స్ ఉంటుంది, అందులో వేసుకుంటారు. అది మార్చ్ ఎయిత్ రోజు ఓపెన్ చేసి తీస్తాము. సో దాదాపు ఇక్కడికి వచ్చి ఈ నెల పాటు వచ్చే దంపతులందరూ త్రూఅవుట్ the year wait చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి క్యాంప్ ఎప్పుడని ఎప్పుడని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో కొంతమందికి మేమే చెప్తుంటాం, ఈ ఫిబ్రవరి క్యాంప్లో రండి, ఒకవేళ మాకు ఫినాన్షియల్ స్టేటస్ లేదు అంత చేసుకోలేమన్న వాళ్ళకి ఫిబ్రవరి అని రాసి ఇచ్చేస్తాము. వారు ఫిబ్రవరిలో క్యాంపు వచ్చి వారు ఆ రోజు ఆ కూపన్ వేసుకుంటారు.
ఇంకెవరైనా ఈ ఫిబ్రవరిలో వచ్చిన అంటే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తాము, అంటే ఈ డిస్కౌంట్ ఫెసిలిటీ తీసుకోండి, కానీ ఆ లక్కీ డ్రా కూపన్ మాత్రం కేవలం బీద ప్రజలకి మాత్రం, బీద దంపతులకు మాత్రమే ఇవ్వండి అని వారికి రిక్వెస్ట్ చేస్తాము. చాలామంది అబోవ్ మిడిల్ క్లాస్ వారు యాక్సెప్ట్ చేస్తారు.
అంటే అందరూ పార్టిసిపేట్ చేస్తారా? ఓన్లీ అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు అవకాశం ఇస్తారా?
అన్ దాదాపు ఓపెన్గా అందరికీ ఇస్తాము. కాకపోతే లక్కీ డ్రా మాత్రం కేవలం ఆ, ఆ డ్రా వేసుకునే వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తామంటే పేదవాళ్ళకి రిక్వెస్ట్, ఆ పేదవాళ్ళు మాత్రమే ఆ అవకాశం ఇద్దాము అని. కొంతమంది ఈ ఫిబ్రవరి అంతా వచ్చే దానిలో కొంతమంది అబోవ్ మిడిల్ క్లాస్ కూడా ఉంటారు. సో వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తామన్నమాట, అంటే అందులో వేయకండి, లక్కీ డ్రాలో వేయకండి, కొంచెం మిడిల్ బిలో అవకాశం ఇద్దామని చెప్తే చాలామంది యాక్సెప్ట్ చేస్తారు.
మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వండి. సో ఏదైతే ఐవీఎఫ్ అంటున్నారు కదా, ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయితే అది ఎట్లా ఉంటుంది వాళ్ళ పరిస్థితి?
సో హండ్రెడ్ పర్సెంట్ ఐవీఎఫ్లో గ్యారంటీ అంటూ ఉండదు. ఎందుకంటే ఇది ఇది చాలా చాలా సున్నితమైన ఆ, ప్రక్రియ. ఎందుకంటే ఒక జీవం, ఒక ప్రాణాన్ని మనము బయట తయారు చేయడం ఏంటి, ఆ ప్రాణాన్ని మళ్ళీ గర్భంలో ట్రాన్స్ఫర్ చేయడము, ఆ గర్భంలో ఆ ప్రాణం అన్నది అతుక్కోవడము, ప్రాణం పోసుకోవడం అన్నది అంత చిన్న విషయం కాదు. సో ఇది ఆ, కేవలం అంటే ఒక ఆ, ఏమంటారు, ప్రకృతికి విరుద్ధంగా మనం బయట చేస్తున్నాం కాబట్టి ఈ ప్రక్రియలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉండదు. మెయిన్గా ఎగ్ క్వాలిటీ, వీర్యకణం క్వాలిటీ, దాని ద్వారా తయారైన పిండం క్వాలిటీ, మళ్ళీ తిరిగి ఏదైతే గర్భాశయంలో పెడుతున్నామో ఆ గర్భాశయంలో ఉండే పొర క్వాలిటీ, ఆ బలం పైన దాదాపు నైంటీ పర్సెంట్ ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆ ఇండివిజువల్కి, ఆ పర్సన్కి కనుక ఇందులో కనుక ఏదైనా క్వాలిటీ లోపించినట్టయితే వారికి నెగటివ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి గర్భాశయం వాపు ఉంటుంది, పొర సరిగా ఉండదు, సో వాళ్ళకి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఎగ్ క్వాలిటీ it self వారికి చాలా పూర్ క్వాలిటీ ఉంటుంది, సో అసలు ఎంబ్రియోసే తయారవ్వవు. సో కొంతమందికి లో క్వాలిటీ ఎగ్స్ ఉంటాయి, వారి ఎంబ్రియో అన్నది కొద్దిగా ఏబి క్వాలిటీ కానీ బి క్వాలిటీ కానీ ఉంటుంది. సో అలాంటి వారు కూడా నెగటివ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కొంతమందికి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, కొంతమందికి జెనెటిక్ ఇష్యూస్ ఉంటాయి. So so many various factors వలన కూడా నెగటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వారు కనుక నెగటివ్ వస్తే ఇంకొకసారి కొద్ది కొద్దిగా, అంటే ఒకవేళ వారికి కంప్లీట్గా వారి ఎగ్ క్వాలిటీ అస్సలే బాగాలేదు అని అనుకుంటే డోనార్ ఆప్షన్ ఇస్తాం. ఒకవేళ వీర్య కణాలు కనుక చాలా పూరున్నాయి, అసలు లేవు అని అనుకుంటే కూడా వారికి డోనార్ ఆప్షన్స్ ఇస్తాము. ఎండోమెట్రియంలో కనుక ఏదైనా లో క్వాలిటీ ఉంటే వారికి డిఫరెంట్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే పొర వాపు ఉండడానికి కొన్ని ట్రీట్మెంట్స్, కొన్ని పిఆర్పీస్ అని, ద్రవాలని కొద్దిగా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇంప్రూవ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అస్సలకే గర్భాశయం బాగాలేదు, అసలే పనికిరాదన్నప్పుడు సరోగసి అలాంటివి అడ్వైస్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ వారి వారి గల కారణాలకి వారి వారి గల ఆప్షన్స్ ఇచ్చి పిల్లలు అవ్వడానికి గల ప్రయత్నాలు చేస్తుంటాము. సో ఒక్కసారికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉండదు. సెకండ్ టైంకి వారికి ఉన్న కండిషన్స్ ప్రకారం ఆప్షన్స్ తీసుకొని ముందుకెళ్తే సెకండ్ టైం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి సెకండ్ టైం కాదు, థర్డ్ టైంకి సక్సెస్ అయిన అవకాశాలు కూడా ఉంటాయి. సో సెకండ్ టైంకి వెళ్ళాలంటే ఫినాన్షియల్ బర్డెన్ ఉంటుంది డెఫినెట్గా. చాలా బాధలో కొంతమంది సెకండ్ టైంకి వెళ్ళాలంటే చాలా బాధపడతారు. అలాంటి వారి కోసం మా వంతు సాయంగా ప్రతిసారి ఫిబ్రవరి అని కాదు, క్యాంప్ అని కాదు, ఇదని కాదు, ఎవ్రీ పేషెంట్ ప్రతి ఎవరైతే సెకండ్ టైంకి వెళ్ళే ప్రతి పేషెంట్కి ఖచ్చితంగా ఒక fifteen to twenty percent discount ఇచ్చి మరి వారిని కొంచెం హ్యాపీగా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టుగా ప్రయత్నం చేసి వారిని సంతోషపెట్టడంలో మా వంతు సహాయం చేస్తూ ఉంటాం.
అంటే ప్రతిసారి ఫస్ట్ టైం ఫెయిల్ అయింది, సో సెకండ్ టైంకి ఏదైనా టైం గ్యాప్ ఇంత ఉండాలని ఏమైనా ఉందా?
త్రీ మంత్స్ గ్యాప్ ఇస్తాం compulsory.
Three months gap.
Three months gap తర్వాత థరో ఎవాల్యుయేషన్ ఉంటుంది. అంటే ఇంకా ఇంకా క్షుణ్ణంగా పరీక్షలు క్షుణ్ణంగా అన్నీ చేసుకొని ముందుకెళ్లాల్సి ఉంటుంది.
ఇది ఏజ్ ఏజ్ లిమిట్ ఏమైనా ఉన్నదా madam?
సో ఇందులో సక్సెస్ రేట్
So according to W H O criteria age limit అంటే మన ఏఆర్టీ గైడ్ లైన్స్ అంటారు కదా, ఏఆర్టీ గైడ్ లైన్స్ ప్రకారము ఫిఫ్టీ ఇయర్స్ ఉమెన్కి fifty years is a time limit. Fifty years కంటే దాటిన వాళ్ళకి ఏ ఐవీఎఫ్ ప్రయత్నాలని చేయకూడదు. అది కూడా ఫిఫ్టీ ఇయర్స్ కూడా ఆరోగ్యంగా ఉండి తనకి ఎలాంటి కోమార్బిడిటీస్ అంటే ఏదైనా డిసీజెస్ ఏవి ఎలాంటివి లేని ఆరోగ్యంగా ఉన్న మహిళకి మాత్రమే ఏజ్ లిమిట్ ఫిఫ్టీ ఇయర్స్ వరకు మనము ప్రయత్నం చేయవచ్చు.
చివరిగా ఒక ప్రశ్న మేడం, మన దగ్గర సక్సెస్ రేట్ ఎంత ఉంది?
మన దగ్గర మీరు ఇప్పుడు అక్కడ లాస్ట్ ఇయర్ది సెన్సెస్ అంత జనవరి to December every year census పెడతాము. క్లియర్ ట్రాన్స్పరెన్సీగా అంటే నిజంగా ఏదైతే రిజల్ట్స్ వస్తున్నాయో ఆ రిజల్ట్సే డిస్ప్లే పెట్టడం జరుగుతుంది. సో దాదాపు అబోవ్ సెవెంటీ ఫైవే ఉంటుంది. జనవరిలో సెవెంటీ ఫైవ్, తర్వాత seventy six, eighty, eighty five, ఒక్కొక్క మంత్కి ఒక్కొక్క రకంగా, అంటే ఆ ఉన్న ఆ నెలలో ఉండే పేషెంట్స్ని బట్టి. అంటే ఓవరాల్గా మా Rajani fertility centre eighty percent అంటే సెవెంటీ సిక్స్ నుంచి తీసుకుంటే ఒక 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 మంత్ అయితే నైంటీ పర్సెంట్ కూడా అచీవ్ అయ్యాము. సో యాన్ అండ్ యావరేజ్ తీసుకుంటే అబోవ్ ఎయిటీ పర్సెంట్ రన్ అవుతున్నందుకు చాలా గర్వపడుతున్నాం. సో దీని వెనకాల మా మా హార్డ్ వర్క్ అనుకోండి, సో పేషెంట్ సహకారం అనుకోండి, వారు కూడా సహకరించాలి. అంటే మేము ఒక ఎవరికైనా సరిగా రాకుంటే రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. వారు కూడా ఓపిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటారు. మా మేము వాడే క్వాలిటీ మెడిసిన్స్ అనుకోండి, ఎక్విప్మెంట్ అనుకోండి, సో ఇవన్నిటి వలన మేము ఈరోజు ఒక మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాము.